మాక్సిమం రెంచి పాపకి హెల్దీ ఫుడ్డే పెడతాను. ఏం హెల్దీ ఫుడ్డో ఏమో కానీ ఎప్పుడు సిక్ అయిపోతూ ఉంటది. స్కూల్ నుంచి రాగానే కొంచెం నీరసంగా ఉంది. అదేనండి కోల్డ్ అయిపోయింది, అందులోనే కఫ్ కూడా ఉందన్నట్టు. ఏదైనా స్పైసీగా తినాలని తనకు కూడా ఉందంట. సరేలే అని నేను కూడా నూడిల్స్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. చాలా డేస్ తర్వాత చేశాను. చాలా హ్యాపీగా కడుపు నిండా అయితే తినింది. ఇంకా రెంచి పాపకి చేసేటప్పుడు కొంచెం స్పైసీనెస్ అనేది తగ్గిస్తాను. తిన్నాక తన రిజల్ట్ కూడా చెప్పేస్తుంది చూడండి.
Mummy, thank you నేర్చినందుకు. సూపర్.
ఇంకా రెంచి పాప కోసం సపరేట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా స్పైసెస్ అనేవి యాడ్ చేసుకుంటాను. చాలా బాగుంటుందండి. ఈ ఎగ్ నూడిల్స్ రెసిపీ కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా మా డిన్నర్ అయితే అలా ఫినిష్ అయిపోయింది. ఈ రోజు అయితే రెంచి పాపకి కొంచెం హెయిర్ కట్ చేశాను, ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఇక ముందు అయితే రెంచి పాప హెయిర్ మీద కొంచెం స్పెషల్ కేర్ తీసుకుందాం అనుకుంటున్నాను. నాకైతే చిన్నప్పటి నుంచి లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టము. ఇది కూడా ఒత్తుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పటి నుంచి మంచి కేర్ తీసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఆల్రెడీ రెంచి పాప హెయిర్ గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నాకు తెలిసిన కొన్ని హోమ్ రెమెడీ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీలైతే మీరు కూడా సజెస్ట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్.